గుడ్ ఈవెనింగ్ అండి అందరికీ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి అండ్ మా స్వాగ్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చిన గెస్ట్లందరికీ అలాగే మా సినిమాలో యాక్ట్ చేసిన యాక్టర్లందరికీ అందరికీ కూడా పేరు పేరున వెల్కమ్ మీ పేరు తెలీదు మీకు కూడా స్వాగ్ స్వాగ్ సినిమా మేము రాజరాజ చోర ఎండింగ్ వచ్చే టైంకి అనుకున్నామండి చేద్దామని చెప్పి సో ఫస్ట్ హసిత్ నాకు పాయింట్ అని చెప్పాడు కథ కింద కంప్లీట్ తయారు చేసి ఒక సిక్స్ సెవెన్ మంత్స్ తర్వాత ఫుల్ నెరేషన్ ఇవ్వడం జరిగిందండి నేనైతే కథని ఆశ్చర్యపోయా ఇదేంటిది అంటే కథే చాలా పెద్ద కథ వంశాలు కదా తరాలు కథ అదంతా చెప్పడం అంటే అంత ఈజీ మ్యాటర్ కాదండి సో ఆ విషయంలో నేను నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఎప్పుడు డబుల్ యాక్షన్ కూడా చేయలేదు అలాంటిది నాలుగు పాత్రలు అంటే కొంచెం భయం వేసింది బట్ హసిత్ మీద నమ్మకం హసిత్ గురించి నాకు తెలుసు ఎలా హ్యాండిల్ చేస్తాడో ఏంటనేది అదొకటే నమ్మకం ఆ నమ్మకానికి స్లోగా హసిత్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ టీం అందరూ కూడా యాడ్ అవటం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మా భరద్వాజ్ గడు స్వరూపు సూర్య మన వీళ్ళందరూ యాడ్ అవ్వటం శ్యామ్ ప్రేమ్ అందరూ యాడ్ అవ్వటం కరీం అందరూ యాడ్ అవ్వటం స్లో స్లోగా టెక్నీషియన్స్ మా వివేక్ సాగర్ విప్లవ్ వేద వీళ్ళందరూ యాడ్ అవ్వటం కంప్లీట్ ధైర్యం వచ్చిందండి ఓకే మంచి టీం చాలా ప్యాషనేటెడ్ టీం ఇప్పుడు ఈ టీం అందరికీ మేము ఎంత అనుకున్నా ఎంత కథ గొప్పగా చేసినా ఏది చేసినా ముందు దాన్ని మీ అందరి దగ్గరికి చేర్చాలంటే ప్రొడ్యూసర్ ఉండాలి అది మాకు విశ్వ గారు ఈ సినిమా ప్రొడ్యూస్ చేయటం అనేది చెప్తున్నాను సార్ మనకి జస్ట్ వన్ మంత్ బ్యాక్ ఒక రెండు అడుగులు వెనక్కేసింది సింహం అంతే ఫోర్త్ని చూపిస్తుంది మన సినిమా నాదైతే చాలా కాన్ఫిడెన్స్ ఎందుకంటే మీలాంటి ప్రొడ్యూసర్లు ఉండాలి రావాలి ఇంకా మీరు అనుకున్నది అచీవ్ అవ్వాలి వందతో ఆగకూడదు రెండు వందలు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దాంట్లో ఒక పది పదిహేను సినిమాలు నాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను సో థ్యాంక్ యూ వెరీ మచ్ అండి విశ్వ గారు అండ్ వివేక్ గారు మాకు చేసిన సపోర్ట్ ఈ సినిమాకి చాలా చాలా టీం అందరూ కూడా వీరా గారు అంద అందరూ అందరూ కూడా మాకు మధ్య నుండి చాలా మంచి సపోర్ట్ చేశారు సో ఇప్పుడు సినిమా మొదలైంది సినిమా మొదలైన తర్వాత చేస్తున్నాం షూటింగ్ ఆ అని ఇవి అని ఇవి ప్రతి సినిమాకి పడి కష్టమే ఈ సినిమాకి కొన్ని రెట్లు ఎక్కువ కష్టపడాల్సి వచ్చింది మా టీం అందరికీ సినిమా స్టార్ట్ అవ్వకముందు పిలిచి నేను ఎప్పుడు ఏ సినిమాకి అలా చెప్పనండి ఇది చాలా గొప్ప అవకాశం మనకి ఈ సినిమా నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు మళ్ళీ మళ్ళీ మీరు లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఇలాంటి సినిమాకి పని చేయాలంటే చాలా కష్టం చాలా అరుదు తెలుగులో అయితే ఇంకా అరుదు సో మీకు ఏదున్నా చాలా ఓపెన్గా చెప్పండి హ్యాపీగా నేర్చుకోండి అని చెప్పా డెఫినెట్లీ అది వర్త్ అవుతుంది అందరికి టీమ్ అందరికీ కూడా చెప్తున్నాం ప్రణీత్ సో అన్ని రకాలు ఉన్నారనమాట బ్యాచ్లో ఒకడు ఇదంటే ఒకటి ఇది ఒకటి ఇదంటే ఇది ఒకటి ఇదంటే ఇది సో దానివల్ల మాకు చాలా చాలా ప్యాక్డ్గా వచ్చిన స్క్రిప్ట్ చాలా ప్యాక్డ్గా ఉంటుంది సినిమా కూడా సో థియేటర్లన్నీ కూడా ప్యాక్డ్గా ఉన్న చోటే చూడండి పిచ్చేకపోద్ది డౌట్ లేకుండా ఇది నా సైడ్ నుంచి ప్రామిస్ చాలాసార్లు మీ ఆడియన్స్ మన తెలుగు ఆడియన్స్ ఎస్పెషల్లీ మన తెలుగు ఆడియన్స్ చాలా సార్లు చాలా సార్లు మీరే మమ్మల్ని గెలిపించింది మీ మీరు మీరు ప్రోత్సాహం చేయడం వల్లే మేము అందరం గెలుస్తూ ఉంటాం చాలా హిట్లు ఇచ్చారు సూపర్ హిట్లు ఇచ్చారు మీ వల్లే మీరే గెలిపించారు సో మీకు ఫస్ట్ టైం నేను ఈ సినిమా చేద్దాం అనుకున్నది మనస్ఫూర్తిగా ఓన్లీ మన తెలుగు మన తెలుగు ఫిలిం లవర్స్ కోసం తెలుగు సినిమా ఆడియన్స్ కోసమేనండి ఈసారి మిమ్మల్ని మిమ్మల్ని థియేటర్లో అనుకుంటున్నాను దానికోసం అని చెప్పి ఎంత కష్టపడాలో అంత కష్టం పెట్టి చేసాం అందరం టీం అందరం కూడా చేసాం ప్రాణం పెట్టి చేసాం మీకు నిజంగా సినిమా నచ్చితే కనుక సినిమా అయిపోయాక మాకు ఒక రెండు తప్పట్లు కొట్టండి చాలు ఎందుకంటే అలాంటి తప్పట్లలోంచి నేను ఇన్స్పైర్ అయ్యి ఇక్కడ దాకా వచ్చాను సో ఆ తప్పట్లలోంచి మీలోని ఒక రైటర్ ఉండొచ్చు మీలోని ఒక డైరెక్టర్ ఉండొచ్చు రేపు తెలుగు సినిమాకి వచ్చి ఒక రాజమౌళి అవ్వచ్చు ఒక సందీప్ రెడ్డి వంగ అవ్వచ్చు లేకపోతే యావైనా అవ్వచ్చు వాళ్ళందరూ కూడా మీ థియేటర్లలో నుంచి వచ్చిన వాళ్ళే సో మీకు నిజంగా సినిమా మనస్ఫూర్తిగా నచ్చితే మాకు తప్పట్లు కొట్టండి మిమ్మల్నించి అంతకంట ఎక్కువ నేను ఆశించట్లేదు మీరు గెలవాలి ఖచ్చితంగా గెలుస్తారు ఎంత కష్టపడాలో అంత కష్టపడి చేసాం అవన్నీ ఉంటాయి అవన్నీ థియేటర్లో ఉంటాయి ఖచ్చితంగా ఉంటాయి ఈ సినిమాలో కథతో పాటు అద్భుతమైన అలాంటివి ఉంటాయి కామెడీ ఉంటుంది ప్యూర్ ఎమోషన్ ఉంటుంది సినిమాలో ఒక్క యాక్షన్ బాంబులు పేలిస్తే సుమోలు ఎగిరిపోయి అలాంటి స్టంట్లు తప్ప ప్రతి ఎమోషన్ మీకు సినిమాలో దొరుకుతుంది రెండున్నర గంటలు మీరు రండి చూడండి తప్పకుండా మీరు అందరూ మీ అందరికీ చాలా రోజులు గుండెల్లో ఇంపాక్ట్ ఉండిపోయే సినిమా మీకు నిజంగా మీ సినిమా నచ్చి మీరు మీరు సినిమా చూసిన వెంటనే మీరు ఫస్ట్ చేసే పని మీ తల్లిదండ్రులకు ఫోన్ చేస్తారు లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫోన్ చేస్తారు వాళ్ళని ఇమీడియట్గా మీరే సినిమాకి తీసుకెళ్తారు తీసుకెళ్ళి చూపించండి వాళ్ళు ఇంకా ఎక్కువ సంతోషిస్తారు సో ఈ సినిమాని ఎవరు మిస్ అవ్వరు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ మా సినిమాలు ఇంకా వర్క్ చేసిన మా సునీల్ గారు రవిబాబు గారు కాదంబరి కిరణ్ గారు గోపరాజ్ గారు అందరూ కూడా చాలా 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 మంచి పర్ఫార్మెన్స్లు ఇచ్చారండి ఈ సినిమాకి వాళ్ళందరూ ఇవ్వటం వల్లే చాలా బాగా నా నా క్యారెక్టర్లు కూడా చాలా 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 మనం చెప్పుకోకూడదేమో అది బాగా వచ్చినాయి డెఫినెట్గా బాగా వచ్చినాయి నాకు నాకు ఇది నచ్చవు అంత ఈజీగా నాకు చాలా బాగా నచ్చినాయి నేను చేసిన పాత్రలు అన్నీ కూడా అండ్ హీరోయిన్లు రితు రితుతో నేను టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వర్క్ చేస్తున్నా తను మంచి మంచిగా ఎప్పుడు మంచి స్టోరీలు సెలెక్ట్ చేసుకుంటుంది ఇదంతా అందరికీ తెలుసు ఇంత మంచి పర్ఫార్మర్ నాకు తెలీదు నిజంగా దక్ష దక్షతో ఫస్ట్ టైం వర్క్ చేయటం చాలా చాలా బాగా చేసింది అండ్ మీరా జాస్మిన్ గారు నేషనల్ అవార్డు విన్నర్ ఈ సినిమా కూడా డెఫినెట్గా నేషనల్ అవార్డు వస్తుంది మరి అది ఆవిడకి వస్తుందో లేకపోతే సినిమాకి వస్తుందో ఎవరికి వస్తుందో చూద్దాం శరణ్య గారు మీకు నాలుగే డైలాగులు రాసాడు హసిత్ అస్సలు ఫీల్ అవ్వండి మినిమం దగ్గర దగ్గరగా మరీ నలభై అంటే ఎక్కువేమో ఒక ఇరవై వేలు గుర్తుండిపోయే పాత్ర చాలా అద్భుతంగా చేశారు ఆ యయాతి స్టోరీలో వచ్చే పాత్ర మీది నాది డెఫినెట్గా చాలా సంవత్సరాలు గుర్తుంచేసుకుంటారు అంత బాగా వచ్చిందే అంత మంచి పర్ఫార్మర్ అండి మీరు వీడు బుడ్డాడు వీడు అంటే వీడు బుడ్డోడప్పటి నుంచి నాకు తెలుసు పరిచయం బాగా పరిచయం వీడు ఫ్యూచర్లో ఇప్పుడు మన మన మా బొడ్డ తేజ వాళ్ళందరూ హీరోలు అయ్యారు కదా అలా నెక్స్ట్ తరానికి డెఫినెట్గా ఇటు హీరో అవ్వబోతున్నాడు ఫ్యూచర్లో డెఫినెట్గా హీరో అవబోతున్నాడు హీరో అవ్వాలంటే టాలెంట్ ఉంటే చాలు అంటే వీడు అయిపోయినట్టే ఈ అంటున్నాను ఏమనుకోకరు అశోక్ కుమార్ గారు ఆయనతో కూడా నేను మెంటల్ మధ్యలో సినిమా చేసా మళ్ళీ ఇప్పుడు చేయటం చాలా హ్యాపీ సో ఈ టీం అందరికీ పిల్లలు వీళ్ళందరూ నా కూతుళ్ళు సినిమాలో సో చాలా సీరియస్ క్యారెక్టర్ కాబట్టి నాది మీతో అప్పుడు పెద్దగా మాట్లాడలేదు అనుకుంటా ఏమనుకోవద్దు నేను షూటింగ్ అప్పుడు కొంచెం తక్కువ మాట్లాడతా బయట ఇలాగే ఉంటాను ఎక్కువ మాట్లాడతాను బామ్మగారు మీతో నాది మూడో సినిమా నా గుర్తు ఉన్నారంటే నాకు సెంటిమెంట్ సినిమా బ్లాక్ బస్టర్ అది నాకొక్కడికి అనుకునేవాడు ఈ మధ్యన ప్రతి సినిమాలో ఆవిడ ఉన్న సినిమాలన్నీ బ్లాక్ బస్టర్లే వెరీ హ్యాపీ అండి మీతో మళ్ళీ వర్క్ చేయటం అండ్ ఈ సినిమా తరపున వచ్చిన మా డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ కూడా అందరికీ కూడా చాలా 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 థ్యాంక్స్ అండి ఇటువంటి సినిమాకి మీరు వెనక్కి నిలబడి ధైర్యం ఇవ్వటం అనేది చాలా థ్యాంక్స్ చాలా థ్యాంక్స్ అందరి పేరు ఎందుకంటే ఒక రెండేళ్ళు కష్టపడి చేసిన సినిమా ఎవరి పేరన్నా మర్చిపోతే ఎవరు కూడా ఏమనుకోవద్దు అయిపోరు సరే మరి ఫోర్త్ అక్టోబర్ థియేటర్లకు వచ్చి మీరు గెలిచి నన్ను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సో థ్యాంక్ యూ అందరికీ రేపు పొద్దున్న అక్టోబర్ సెకండ్ సో మరి మూసేస్తారు అనుకుంటా ఇబ్బంది పడతారు మరి ఏం పర్లేదు ఫోటోలు అయ్యి సక్సెస్ మిట్లు తీదాం పర్యటేయండి బై బాయ్ బాయ్ సీ యూ గుడ్ నైట్ థ్యాంక్ యూ సో మచ్ శ్రీ విష్ణు గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్ సార్ ఇంత చెప్పే సార్ ఏం మర్చిపోయి ఉంటే క్షమించి సార్ సార్ నా పేరు వింద్య ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ ముందు మర్చిపోతే ఓకే తర్వాత మాత్రం గుర్తుపెట్టుకోవాలి సో విషయం ఏంటంటే ఇప్పుడు ఇంతకు జనరేషన్స్ అడుగుతున్నాం కాబట్టి వెంట వెంటనే మీకు ఎంతమంది పేర్లు గుర్తు కనుక్కుందాం అని మీ నాన్నగారి మా నాన్నగారి పేరు కృష్ణరాజు గారు మా నాన్నగారు ఫాదర్ పేరు రామరాజు గారు ఆయన ఫాదర్ పేరు కృష్ణరాజు గారు ఆయన ఆయన ఫాదర్ పేరు రామరాజు గారు అలా ఒక ఏడెనిమిది తరాలకి అవే పేర్లు ఉన్నాయండి నాదొక్కడే మారింది వండర్ఫుల్ అండి థ్యాంక్ యూ సో మచ్ సో ప్రపంచం గుండ్రంగా ఉంటుంది అనడానికి ఇది ఇంకొక ఎగ్జాంపుల్ అనమాట ఆల్ రైట్ ఎవర్ బిర్లంద మర్చిపోతే దయచేసి మీ అందరికీ కూడా థాంక్యూ అందరూ వచ్చినందుకు ఇక్కడికి వచ్చిన అందరూ చాలా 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 థాంక్స్ లైవ్ లో చూస్తున్నారు ఆ లైవ్ లో చూస్తున్న ప్రేక్షకులందరికీ చాలా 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 థాంక్స్ థాంక్యూ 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 అ స్వాగ్ మా కెమెరా డిపార్ట్మెంట్ అందరికీ కూడా థాంక్యూ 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 ఎవరీబడీ థాంక్యూ సో మచ్ శ్రీ విష్ణు గారు అండ్ ది ఎంటైర్ టీమ్ ఫర్ Joining us here